Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎట్టకేలకి ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్కర్ రాజీనామా చేసిన తర్వాత తదుపరి అభ్యర్థి ఎవరు, NDA అభ్యర్థి ఎవరు, యూపీఏ అభ్యర్థి ఎవరు అంటూ ఇప్పటివరకు సాగినటువంటి విచారణ, లేదంటే దాని మీద అనాలిసిస్, ఇష్టం వచ్చినట్టు ఇన్వెస్టిగేషన్, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు, తెలుగు వాళ్ళదా, హిందీ వాళ్ళదా, మలయాళమా, కన్నడ, ఎవరి పేర్లు పడితే వాళ్ళు తీసుకొచ్చేసారు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శశి థరూర్ పేరుని, అలాగే నితీష్ కుమార్ పేరుని కూడా ఉపరాష్ట్రపతి రేసులో చేర్చేసి పెట్టినటువంటి ఊహాగానాలన్నిటికీ కూడా చెక్ పడింది. ఈరోజు NDA అధికారికంగా వాళ్ళ అభ్యర్థిని ప్రకటించింది. అభ్యర్థి CP రాధాకృష్ణన్ NDA తరఫున అధికారికంగా ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి విషయాలు చూస్తే 21వ తేదీన CP రాధాకృష్ణన్ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఒకవేళ ఇండియా కూటమి అభ్యర్థిని ప్రకటిస్తే ఓకే, ప్రకటించకపోతే మాత్రం ఏకగ్రీవం లాంఛనమే అని చెప్పుకోవచ్చు. చెల్లమ్మల్ పళనిస్వామి రాధాకృష్ణన్ బీజేపీ నాయకుడు, సీనియర్ నాయకుడు, తమిళనాడుకు చెందినవారు. అలాగే 1970లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్లో చేరారు. 1996లో బీజేపీలో చేరి తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. కోయంబత్తూరు నుంచి రెండుసార్లు లోక్సభ ఎంపీగా ఎన్నికయ్యారు. 2023 ఫిబ్రవరిలో జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. జార్ఖండ్ తర్వాత కొంతకాలంగా తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు తీసుకున్నారు. అలాగే 2024 నుండి మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. సో గవర్నర్లను తీసుకెళ్ళి ఉపరాష్ట్రపతులను చేయడం అనేది ఇటీవల విరివిగా జరుగుతున్నటువంటి అంశం. ఉపరాష్ట్రపతులు మాత్రమే కాదు, ఇతరత్ర పదవులు కూడా ఇస్తున్నారు అనేది తెలిసినటువంటి అంశమే అందరికీ కూడా. ఎందుకంటే తమిళనాడు చెందినటువంటి బీజేపీ నేతనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి గవర్నర్గా తీసుకొచ్చారు, తమిళిసై సౌందరరాజన్ గారిని తెలంగాణ గవర్నర్గా. సో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇలాగే బండారు దత్తాత్రేయ గారిని, వీళ్ళని బీజేపీ నేతల్ని, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని కొంతమందిని అవుట్ ఆఫ్ పార్టీ అనే దాంట్లో కొంతమందికి మాత్రం వేరే అవకాశం వస్తుంది. మళ్ళీ ఇప్పుడు బీజేపీ అభ్యర్థికి అవకాశం ఇచ్చారు. మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి తమిళనాడుకి చెందిన, అంటే దక్షిణాదికి చెందిన CP రాధాకృష్ణన్ అని పూర్తి పేరు చెల్లమ్మల్ పళనిస్వామి రాధాకృష్ణన్ గారికి, అంటే కూటమిలో ఉన్నటువంటి దాన్ని బేరీజు వేసుకుంటూ సమతుల్యతని పాటిస్తూ ఇస్తూ వస్తున్నారు. రాష్ట్రపతి పదవిని ఎవరికి ఇచ్చారు అనేది చూశారు. దాని తర్వాత సౌత్కే, గతంలో కూడా వెంకయ్యనాయుడు గారు ఉన్నారు, సౌత్కి ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన మంత్రి పదవి నుంచి ఆయన తప్పించి మరి ఆయన ఉపరాష్ట్రపతి కింద పంపించినటువంటి చరిత్ర మనం చూడడం జరిగింది. సో మొత్తానికి ప్రస్తుతానికి CP రాధాకృష్ణన్ గారిని అందరూ కూడా బలపరుస్తున్నారు. ఢిల్లీ వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఇద్దరు కూడా ఆయన్ని అభినందించారు. NDA కూటమి తరఫున ఆయనకి మద్దతు ప్రకటించినట్టుగా తెలియజేశారు. అయితే ఇంకొక వార్త అన్అఫిషియల్గా వచ్చింది ఏంటంటే, రాజ్నాథ్ సింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి మీ మద్దతు మాకే కావాలి పార్లమెంట్లో అని అడిగారుట. ఎంతవరకు నిజం అనేది అయితే మనకి తెలియదు. బట్ అడిగినా అడగకపోయినా ఎలాగో పార్టీ లైన్ బీజేపీకి సపోర్ట్ చేయడమే, వాళ్ళ బిల్లులన్నిటికీ మద్దతు ఇవ్వడమే కాబట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఎటువంటి ఆక్షేపణ అనేది ఉండకపోవచ్చు. అట్ the same time ఇంకా వాళ్ళకి ఆప్షన్ లేదు అని ఫిక్స్ అయిపోయిన తర్వాతే ప్రభుత్వానికి ఎలాగైనా సహకరించాల్సిందే అంటే అనధికారికంగా, అధికారికంగా కాదు అనధికారికంగా కూటమిలోనే కొనసాగుతున్నారని చెప్పుకోవడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. సో CP రాధాకృష్ణన్ గారికి శుభాకాంక్షలు. 21వ తేదీన నామినేషన్ వేస్తున్నారు. మరి పోటీ ఉంటుందా ఉండదా వెయిట్ చేయాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.